Guys, once again good evening all. So yesterday క్లాస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? Please confirm. Any doubts? నిన్నటి క్లాస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? క్లియరా?
No sir, clear.
Yes sir.
Remaining వాళ్ళు మా ఓకేనా? రిమైనింగ్ వాళ్ళు
Okay sir.
Good. Okay, so చూడండి, టుడే క్లాస్ వచ్చేసి manual manufacturing ఎలా చేయాలి అనే డిస్కషన్ చేద్దాం. Manual manufacturing అంటే ఇప్పుడు ఒక ప్రోడక్ట్ తయారవ్వాలి అంటే అది మొబైల్ అయినా, ఒక షర్ట్ అయినా, ట్యాబ్లెట్స్ అయినా ఫస్ట్ ఏం కావాలి? ఒక ప్రోడక్ట్ తయారయ్యి మార్కెట్లోకి వెళ్ళాలంటే చెప్పండి చెప్పండి ఒక ప్రోడక్ట్ తయారవ్వాలంటే, ఒక షర్టు తయారవ్వాలంటే ఏమేం కావాలి షర్టు తయారు చేయడానికి చెప్పండి?
Raw material,
Material.
రా అదే ఏం రా మెటీరియల్ షర్టు తయారవ్వాలంటే?
Cloths, threads, buttons.
షర్ట్కి cloth,
ఇవన్నీ కావాలి కదా. okay, ఒక సెల్ ఒక సెల్ తయారు అవ్వాలంటే ఏమేం కావాలి?
Yes sir.
key key keyboard, battery, display, chips,
ఒక కంప్యూటర్ తయారవ్వాలంటే
C P U, monitor, keyboard, mouse, లోపల ర్యామ్, రోమ్.
ఓకే, ఇలా మనకి దానికి కావాల్సిన ఇన్పుట్స్ అన్నీ కావాలి. ఒక కంప్యూటర్ తయారవ్వాలంటే so motherboard, processor, RAMs, graphic card, okay, C P U, ఇలా ఇవన్నీ కావాల్సి వస్తుంది. అదే ఒక షర్టు తయారు చేయాలంటే థ్రెడ్, బటన్స్, ఓకే, మనకి క్లాత్స్ ఇవన్నీ కావాలి. సో ఇక్కడ మనకు ఎంత క్వాంటిటీ కావాలి, వెయ్యి షర్ట్లు తయారు చేయాలా, రెండు వేల షర్ట్లు తయారు చేయాలా, మూడు వేల షర్ట్లు తయారు చేయాలా, ఇలా మనకు షర్ట్స్ అనేటివి మ్యాండేటరీ. ఎంత క్వాంటిటీ కావాలనుకుంటామో అంత క్వాంటిటీకి సంబంధించి మార్కెట్లో ఎన్ నెంబర్ ఆఫ్ సప్లయర్స్ దగ్గర నుంచి మనకు మన యొక్క స్టాక్ సరుకు ఎవరి దగ్గర దొరుకుతుందో వారి దగ్గరికి వెళ్ళి మనము పర్చేజ్ చేస్తాం రా మెటీరియల్ని. అన్నీ ఒకరి దగ్గరే దొరుకుతాయని గ్యారెంటీ లేదు. మార్కెట్లో కొన్ని వేల మంది సప్లయర్స్ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ఐటమ్ అమ్ముతారు, ఒక్కొక్క వాల్యూస్కి. ఎవరి దగ్గరికైనా వెళ్ళి మనము పర్చేజ్ చేయొచ్చు. రా మెటీరియల్ పర్చేజ్ చేసి మనకి ఎంత క్వాంటిటీ కావాలి, ఆ క్వాంటిటీకి సంబంధించిన మనం ఏవైతే రా మెటీరియల్ పర్చేజ్ చేసామో దాన్ని ఉపయోగించి ఫినిష్డ్ గూడ్స్గా మారుస్తాం, షర్టుగా తయారు చేస్తాం. థ్రెడ్ తీసుకొస్తాం, బటన్స్ తెస్తాం, క్లాత్ తెస్తాం, డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ దగ్గర నుంచి తెచ్చి ఆ మూడింటిని కలిపి షర్టుగా తయారు చేస్తాం. షర్టుగా తయారు చేసి దాని మీద మనం మార్జిన్ ప్రాఫిట్ యాడ్ చేసుకొని మార్కెట్లో సేల్ చేస్తాం.
ఓకే, ఇది ప్రాసెస్. ఇది ఎలా చేయాలి అనేది మనం డిస్కషన్ చేద్దాం. Okay, done. First చూడండి, ఇక్కడ ఇండియన్ రెడీమేడ్స్, ఇది కంపెనీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి బిజినెస్ స్టార్ట్ చేశారు. ఇండియన్ గార్మెంట్స్ నుంచి రేమండ్ క్లాత్, అగ్జంబర్ క్లాత్ అని టూ టైప్స్ ఆఫ్ క్లాత్స్ని పర్చేజ్ చేశారు. ఫ్రెంచ్ షాప్ నుంచి buttons, stylish buttons, cross buttons ఇలాంటివి పర్చేజ్ చేశాం. తర్వాత Hari traders smooth threads, yarn threads ఇవి పర్చేజ్ చేసాం. తర్వాత కాలర్ మెటీరియల్ కూడా పర్చేజ్ చేసాం. తర్వాత హాఫ్ షర్ట్స్, ఫుల్ షర్ట్స్ అన్ని రెండు రకాల ఐటమ్స్ని ఫినిష్డ్ గూడ్స్గా మార్చాలనుకున్నాం. ఈ పైన ఏవైతే మీరు పర్చేజ్ చేసావో రా మెటీరియల్ అంతా ఫినిష్డ్ గూడ్స్గా మార్చాం. ఇక్కడ ఆక్సంబర్ cloth, yarn thread, stylish buttons, collar material వీటిని ఉపయోగించి పదమూడు వందల క్వాంటిటీ షర్ట్స్ని, హాఫ్ షర్ట్స్ని తయారు చేయాలనుకున్నాం. ఆ తయారు చేసేటప్పుడు కొన్ని ఖర్చులు జరుగుతాయి, వేజెస్, అదర్ మిస్లన్ ఎక్స్పెన్సెస్. అలా హాఫ్ షర్ట్స్ జరిగాయి, ఫుల్ షర్ట్స్ జరిగాయి. పద్దెనిమిది వందల నెంబర్స్ పద్దెనిమిది వందల నెంబర్స్ ఉన్నాయి. తయారు చేసి వాటిని ఫినిష్డ్ గూడ్స్గా మార్కెట్లో సేల్ చేస్తాం. Sales to Kishore showroom and cash sale చేస్తాం. అలా టోటల్ చేయంగా net profit eleven lakhs twenty three thousand six fifty rupees రావడం జరిగింది. ఓకే, ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాం. Control C copy, Tally open చేస్తున్నా, three point zero, continue in education mode, create company, control C copy, control V paste, Andhra Pradesh, accept or no, save. Maintain accounts first option వేసి పెట్టండి, బిల్ వైజ్ నో. సో తర్వాత maintain inventory, integrate accounts with inventory, no, save. Okay, first క్రియేట్లోకి వెళ్తున్నా, లెడ్జర్లోకి వెళ్తున్నా, ఏమేమి ఉన్నాయో చూద్దాం. Capital, capital account, next purchase, purchase accounts, Next Indian garments, control C control V. Sundry creditors. Next French shop, control C control V. Sundry creditors. తర్వాత Hari traders, control C control V. Next wages, control C control V. Direct expenses. Next other miscellaneous expenses, control C control V. Direct expenses. Next sales, sales accounts. Next Kishore showroom, control C control V. మ్యూట్లో పెట్టుకోండి. ఓకే, తర్వాత స్టాక్ గ్రూప్స్. సార్ అక్కడ లేవు కదా సార్ గ్రూప్స్, మీరు ఎందుకు చేస్తున్నారు సార్ అనేది డౌట్ వస్తుంది. ఇప్పుడు మీకు నీట్గా అర్థం అవ్వాలి అంటే గ్రూప్స్ మెయింటైన్ చేస్తే చేసుకోవచ్చు, లేదంటే లేదు. నీట్గా నాకు గ్రూప్ వైజ్గా అర్థం అవ్వాలి అనుకుంటే గ్రూప్స్ మెయింటైన్ చేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా ఐటమ్సే చేసుకోవచ్చు. ఇక్కడ క్లాత్స్ అనే గ్రూప్ చేసుకుంటాను, బటన్స్ అనే గ్రూప్ చేసుకుంటాను, థ్రెడ్స్ అని ఒక గ్రూప్ చేసుకుంటాను, తర్వాత షర్ట్స్ అని ఒక గ్రూప్ చేసుకుంటాను. చేస్తే చేసుకోవచ్చు, లేదంటే లేదు. గ్రూప్స్ చేసుకుంటే మీరు స్టాక్ సమ్మరీలో వెళ్ళి చూసినప్పుడు నీట్గా ఉంటుంది. Okay, done. Clothes, తర్వాత బటన్స్, సో తర్వాత థ్రెడ్స్, తర్వాత షర్ట్స్, సో తర్వాత యూనిట్స్. యూనిట్స్ తీసుకోవాలి. ఎంటీ అంటే మీటర్స్, డీజెడ్ అంటే డజన్స్, పీసీ అంటే పీసెస్, ఎన్ఓఎస్ అంటే నంబర్స్.
D Z dozens, తర్వాత పీసీ అంటే పీసెస్, తర్వాత ఎన్ఓఎస్ అంటే నంబర్స్, తర్వాత stock item. Okay, Raymond cloth, control C control V, cloths, ఇక్కడ వచ్చేసి meters, ఆక్సాంబర్ cloth, cloths, stylish buttons, dozens, తర్వాత క్రాస్ బటన్స్, థ్రెడ్స్, పీసీ, తర్వాత యార్న్ థ్రెడ్స్, తర్వాత కాలర్ మెటీరియల్. దీనికేం గ్రూప్ ఏం లేదు, నార్మల్ ప్రైమరీకి పెట్టుకోండి. మ్యూట్ ఆన్ చేస్తున్నారు సకీర్, మ్యూట్లో పెట్టుకో, ఎందుకు ఆన్ చేస్తున్నావు, సౌండ్ వస్తుంది. పీసెస్, తర్వాత హాఫ్ షర్ట్స్, నెంబర్స్. సో ఈ విధంగా ఐటమ్స్ అన్ని క్రియేషన్ చేసుకోవాలి. ఎస్కేప్. వోచర్స్లోకి వెళ్దాం. First receipt, capital twenty five lakhs cash. Next purchase Indian garments Payment cloth three thousand five hundred three fifty. Luxembourg cloth four thousand two fifty. టోటల్గా ఇరవై రెండు లక్షల ఇరవై ఐదు వేలకి పర్చేజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ మళ్ళీ French shop stylish buttons two thousand fifty, glass buttons thirteen hundred thirty, లక్ష యాభై రెండు వేలకి పర్చేజ్ చేసాం buttons. Next Hari traders threads two thousand fifteen, yarn threads fifteen hundred twenty, అరవై వేలకి పర్చేజ్ చేసాం. నెక్స్ట్ క్యాష్ పర్చేజ్ చేసాం. Collar material two thousand thirty, అరవై వేలకి పర్చేజ్ చేసాం. ఓకే, ఇక్కడ బటన్స్ పర్చేజ్ చేసాం, థ్రెడ్స్ పర్చేజ్ చేసాం, క్లాత్స్ పర్చేజ్ చేసాం. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే thirteen hundred numbers like half shirts and full shirts ఇవి తయారవ్వాలి. ఇప్పుడు మనం manufacturing అని ఒక వోచర్స్ క్రియేట్ చేసుకోవాలి. manufacturing అని ఎస్కేప్ క్రియేట్లోకి వెళ్తాం, వోచర్ టైప్లోకి వెళ్తాం. ఇక్కడ manufacturing, ఇక్కడ stock journal, use as a manufacturing journal, ఇక్కడ ఎస్ చేయాలి. Accept or no, save. Other వోచర్స్లోకి వెళ్ళండి, స్టాక్ ఇక్కడ manufacturing తీసుకోండి, ఆల్ట్ ప్లస్ ఎఫ్ సెవెన్ ఇలా వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఆఫ్సెట్స్ హండ్రెడ్, లగ్జంబర్గ్ క్లాత్. ఇది మాన్యువల్గా ఇస్తున్నాం మనం, మాన్యువల్గా ఇస్తున్నాం. Stylish buttons Yarn threads, colour material. So తర్వాత ఇలా మనము తయారు చేసేటప్పుడు ఖర్చులు జరుగుతాయి, అవి ఇక్కడ ఇవ్వాలి. Cost of components, type of additional cost, ఇక్కడ మనము వేజెస్ ఇవ్వాలి. పర్సంటేజ్ ఇస్తే ఇక్కడ ఇవ్వాలి, అమౌంట్ ఇస్తే లాస్ట్కి వెళ్ళాలి. Thirty nine thousand. Other miscellaneous expenses ninety one thousand. Next full shirts అవి కూడా thirteen hundred. Payment cloth three two five zero. Hospitals thirteen hundred. Threads thirteen hundred. Colour material thirteen hundred. ఎందుకు ఇక్కడ నెగిటివ్ వస్తుంది? నెగిటివ్ ఎందుకు వస్తుంది చెప్పండి? నెగిటివ్ ఎందుకు వస్తుంది? ఇక్కడ నెగిటివ్ స్టాక్ సిక్స్ హండ్రెడ్ ఎందుకు చెప్పిస్తుంది చెప్పండి? ఎనీబడి? ఎవరైనా చెప్పొచ్చు. ఉన్నారా క్లాస్లో లేరా? హలో,
సార్. సార్ ఉన్నాం.
ఉన్నారా?
ఉన్నారు.
ఉన్నారు. అదే ఉన్నారా లేదా అని కొంచెం డౌట్ లేండి.
ఏం లేదు సార్.
మొత్తానికైతే ఉన్నారు. కెటన్ చెప్పండి, any doubts? Like negative stock ఎందుకు వచ్చింది చెప్పండి. ఇక్కడ గెస్ట్ యూజర్ నేమ్ ఏంటి? గెస్ట్ యూజర్ నేమ్ ఎవరు ఇక్కడ? హలో, గెస్ట్ యూజర్ అనే నేమ్ ఉంది, ఎవరు అతను?
సార్ నాదే ఉండదు సార్, సుమంత్.
సుమన్, నువ్వు ఇది ఓకే, నీ పేరు ఉంది సుమన్. ఇక్కడ గెస్ట్ యూజర్ అనేది ఒకరు ఉన్నారు, వాళ్ళ నేమ్ ఏంటి?
ల్యాప్టాప్ తీసుకున్నాను
హలో, ఏంటి? హలో,
సార్. హలో.
ఎవరు అతను?
హలో, చూడండి, వితౌట్ పర్మిషన్, నా ఇంటిమేషన్ లేకుండా అవుటర్స్ని ఇంటి లోపలికి ఇన్వైట్ చేయొద్దండి, దయచేసి చెప్తున్నాను. ఇది ఇలా చేయడం ఫేక్ అంటారు తను. నా పర్మిషన్ అడగండి, పర్మిషన్ అడిగి నన్ను పిలిచండి లోపలికి. మీ లింక్స్ ఏరే వాళ్ళకి షేర్ చేయడం, వాళ్ళు ఎంటర్ అవ్వడం ఎందుకు అవసరం? అదే యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి కదా, ఇవే క్లాసెసే కదా ఉంటాయి, నేర్చుకోండి. అదే వెళ్ళిపోయాడా? Okay done. So అక్కడ నెగిటివ్ స్టాక్ ఎందుకు వచ్చింది? నెగిటివ్ స్టాక్ ఎందుకు వచ్చింది చెప్పాలి, అబ్జర్వ్ చేసిన వాళ్ళు చెప్పాలి. తెలుసా తెలియదా అదనే చెప్పండి. హలో,
అవును సార్. అంటే మామూలుగా మనం పర్చేస్ తక్కువ చేసి ప్రొడక్షన్ ఎక్కువ చేస్తున్నాం అందుకోవచ్చు.
పర్చేజ్ తక్కువ చేసి ప్రొడక్షన్ ఎక్కువ చేస్తున్నాం. Okay, very good. ఇంకా ఇంకా ఎవరైనా చెప్తారా? ఇంకా ఎవరైనా చెప్తారా? ఈ సైలెన్స్ తట్టుకోలేవురా బాబు. తెలిస్తే తెలుసు అని చెప్పండి, లేదు సార్ తెలియదే చెప్పండి, అయిపోతుంది కదా. సైలెంట్గా ఉంటే ఏంటి అర్థము? తెలుసానా తెలియదనా?
మీరే చెప్పండి సార్.
రేపు ఇక్కడే చెప్పలేకపోతే రేపు ఇంటర్వ్యూ ఏం క్రాక్ చేస్తారు? వాని దగ్గర కూడా ఇట్లే ఉంటారా కూర్చొని ఎదురుగా? వాడు అడుగుతా ఉంటే నో నో మా వాడు ఏదో సినిమాలో రెబల్ సినిమాలేమో, రే మాట్లాడరా కాసేపు, రే కాసేపు మాట్లాడరా అన్నట్టుగా మీరు అట్లే ఉంటుందా ఎట్ట? ఇంటర్వ్యూ వెళ్ళి వాడి చేత ఇంటర్వ్యూ అది రెజ్యూమ్ పెట్టేసి what's tell me about your self అంటే ఇట్లే ఉంటారా సైలెంట్గా? ఏ శబానా శబానా
చెప్పండి సార్. చెప్పండి సార్.
అట్లే నేను చెప్పింది కరెక్టే కదా?
కరెక్టే లేండి సార్.
ఏమయ్యా శ్రీహరి ఉన్నారా మీరు? ఇప్పుడు నేను ఇంత గొంతు చించుకొని అరుస్తున్నాను, తప్పో ఒప్పో చెప్పాలి కదా. ఇలా రేపు చెప్తేనే కదా రేపు వాడు తెలిసేది, చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? ఏం షేర్ ఖాన్ అంతే కదా?
కరెక్టేలే సార్. చెప్పండి సార్ మీరు.
కరెక్టే సార్.
ఇప్పుడు నా దగ్గరే చెప్పలేకపోతే రేపు ఇంటర్వ్యూ వెళ్ళినప్పుడు ఏం చెప్తారు అంటున్నాను, అదే నా క్వశ్చన్.
Yes, correct sir.
So మనం పర్చేజ్ చేసేటప్పుడు తక్కువ పర్చేజ్ చేసాం, తయారు చేసేటప్పుడు ఎక్కువ క్వాంటిటీ యూజ్ చేస్తున్నాం, అందుకు నెగిటివ్ స్టాక్ వచ్చింది. ఓకే, డిస్కస్ చేద్దాం. ఇక్కడ వేజెస్ ఇద్దాం ఫిఫ్టీ టూ థౌజండ్. తర్వాత other miscellaneous expenses one lakh thirty thousand. Next sales, కిషోర్కి sale చేసాం. ఫుల్ షర్ట్స్ చూసారా, క్వాంటిటీ థర్టీన్ థర్టీన్ జనరేట్ అయింది full shirt. So eight hundred fifteen hundred. తర్వాత హాఫ్ షర్ట్స్ హండ్రెడ్ థౌజండ్. టోటల్గా ఎయిటీన్ ల్యాక్స్కి కిషోర్కి సేల్ చేసాం. Next cash sales full shirts five hundred fourteen hundred seven hundred nine hundred. తర్వాత పదమూడు లక్షల ముప్పై వేలకి సేల్ చేయడం జరిగింది. సో వెళ్ళి ప్రాఫిట్ అండ్ లాస్ చూద్దాం. Alt F one expand. So net profit eleven lakhs twenty three thousand two sixty two fifty eleven lakhs twenty three thousand six fifty. Escape. తర్వాత డే బుక్లో వెళ్తే మనం చేసింటనే ఇక్కడ ఉంటాయి. సో ఇప్పుడు స్టాక్ సమ్మరీలోకి వెళ్ళి Alt F one expand configure show goods inwards yes, show goods outwards yes. So inwards అంటే పర్చేస్ అని, అవుట్వర్డ్స్ అంటే సేల్స్ అని, రిమైనింగ్ క్లోజింగ్ బ్యాలెన్స్ అని అర్థం. ఓకే, సో ఇక్కడ చూడండి టూ థౌజండ్ పీసెస్ ఉన్నాయి inwards, outwards two thousand six hundred ఉన్నాయి. అంటే ఇక్కడ ఏంటి, టూ థౌజండ్ పర్చేజ్ చేసి two thousand six hundred purchase చేసి ఎక్స్ట్రా సేల్ చేశాను అంటే నెగిటివ్ ఎంత, మైనస్ సిక్స్ హండ్రెడ్ అంతే కదా. సో అదే అనమాట.
అవును సార్.
ఓకే, ఇక్కడ చూడండి టూ థౌజండ్ పీసెస్ నేను కాలర్ మెటీరియల్ పర్చేజ్ చేసింటే టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ నేను సేల్ చేశానండి. నెగిటివ్ ఎంత చూపించింది ఇక్కడ, సిక్స్ హండ్రెడ్ చూపించింది.
ఓకే, సో ఇలా ఈ విధంగా మనము manufacturing, manual manufacturing, మనకు ఎంతైతే క్వాంటిటీ తయారు చేయాలనుకుంటున్నామో అంత క్వాంటిటీని మనము మాన్యువల్గా ఇచ్చుకోవాలి. మెయిన్ అదే చేసింటన్ని డే బుక్లో ఉంటాయి మన. ఓకే, క్లియర్? ఎనీ డౌట్స్ మన దీంట్లో?
సరే, ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ నెగిటివ్ వచ్చింది కదా సార్,
అర్థమైందా ఏంటి?
సిక్స్ హండ్రెడ్ నెగిటివ్ వచ్చింది కదా
అవును, మళ్ళీ నువ్వు క్వాంటిటీ పర్చేజ్ చేస్తే నార్మల్గా మారిపోతుంది.
అది.
మళ్ళీ నెక్స్ట్ టైం పర్చేజ్ చేస్తావు కదా క్వాంటిటీ,
సార్ అంటే అంటే మనము బుక్ బుక్లో బుక్లో ఇందులో చూపించుకుంటాం, రియల్గా మనం ఫ్యాక్టరీలో అది ప్రొడక్షన్ ఉండదు కదా, అది మిస్టేక్ కదా, ప్రాబ్లం అయితే.
పర్చేజ్ చేసినప్పుడు యాడ్ అవుతుంది. ఏం కాదు, ఎక్కువ పర్చేజ్ చేసినప్పుడు మళ్ళీ ఒక వన్ వీక్లో కన్నా వన్ మంత్ లోపల పర్చేజ్ చేస్తాను అని ఉంటే మీకు ముందే తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు తెలియకపోతే వేస్తావు, తెలిసినప్పుడు నువ్వు నీకు జరుగుతుంది రేపు మన్నాడు జరుగుతుంది అన్నప్పుడు నువ్వు నెగిటివ్ స్టాక్ ఏం కాదులే అని వేస్తావు.
సార్
ఓకే, నీకు ముందే తెలిసినప్పుడు. లేదు అంటే వేయవు, తక్కువనే వేసుకుంటావు.
అదే ఓకే
అదే ఉన్న ఉన్న కాడికి ప్రొడక్షన్ వరకే తయారు చేసుకుంటావు. అదే అట్లా.
Okay
okay, clear మా?
okay sir.
అర్థమైందా manual manufacturing ఎలా చేయాలనో? Very good. So ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో ఇంకా? Please confirm. Yeah.
Okay sir.